అంటే మీకు పిచ్చి ముదిరింది అని ఇంకొకసారి నిరూపించుకుంటున్నారు. మీకు మందులు సరిపోకపోతే వేరే దగ్గరికి వెళ్ళి మందులు వాడుకోండి, అంతేగాని ఈరోజు ఇచ్చినటువంటి మహిళలకు ఇస్తున్నటువంటి గౌరవం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇస్తున్నటువంటి పథకాలు మీరు చూస్తున్నారు. ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తున్నాయి అని అంటే మహిళల్లో ఎంత ఆనందం ఉందో తెలుసా మీకు? అంటే ఒక సామాన్య మహిళ, ఒక పేద మహిళలకి గ్యాస్ సిలిండర్ ఫ్రీగా వస్తుంది అని అంటే వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో ఆ స్థాయిలో నిలబడి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. మొన్న మొన్నటిదాకా ఈ గ్యాస్ సిలిండర్ల రేట్లు ఇష్టానుసారంగా పెంచుకునేటప్పుడు, బాదుడే బాదుడే ప్రోగ్రాం చేసేటప్పుడు మేము మహిళలు బయటకు వచ్చి గ్యాస్ సిలిండర్ ముట్టుకుంటే భయం వేస్తుందమ్మా, ముట్టించాలంటే భయం వేస్తుంది అనేవాళ్ళు. ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తే ఎంత ఆనందంగా ఉన్నారో తెలుసా? మీరు ఎంతమంది పిల్లల్ని ఒక్కరికే తల్లికి వందనం ఇచ్చారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము తల్లికి వందనం ఇస్తుంటే ఈరోజు మహిళల్లో ఎంత ఆనందం. వాళ్ళ పిల్లలకి ఇంకేదైనా మనం చేసుకోవచ్చు. ఒక్క పిల్లల్నే చదివించుకొని ఒక పిల్లల్ని ఇంటికి ఇంట్లో ఉంచుకునే వాళ్ళు కూడా డ్రాప్ అవుట్స్ కూడా ఈరోజు స్కూల్కి వెళ్తున్నారు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చాం. ఈరోజు ఫ్రీ బస్సు కానీ, అలాగే మీరు రెండు వందల యాభై పెంచడానికి ఒక సంవత్సరం ఆలోచించారే మీరు పెన్షన్ పెంచడానికి. అలాంటి ఈ సంవత్సర కాలంలో మేము ఇన్ని పథకాలు ఇస్తున్నామే, ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు? రెండు వందల యాభై కేవలం పెన్షన్ రెండు వందల యాభై పెంచడానికి మీకు ఒక సంవత్సర కాలం పట్టింది. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు చేశారు మీరు. అట్లాంటి ఈ ఒక్క సంవత్సర కాలంలోనే సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేశాం మేము. మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు ఇష్టానుసారంగా? మీకు బాధ్యత లేదు, బరువు లేదు, అసలు ఏ విధంగా మీకు సంస్కారం లేదు, ఎలా మాట్లాడతారు ఇష్టానుసారంగా? పథకాలు ఇచ్చేటప్పుడు సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయి. ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు, ఆరు వేలు దివ్యాంగులు తీసుకుంటున్నారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు పదివేలు తీసుకుంటున్నారు, పదిహేను వేలు మంచానికి అంకితమైన వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. మీరెందుకు అసలు మీకెందుకు అంత ఉక్రోషం? ప్రజలు క్షేమంగా ఉండడం ఇష్టం ఉండదా మీకు? నూట అరవై నాలుగు సీట్లు మాకు వచ్చాయని మీకు బాధ, ఈ పదకొండుతోనే ఉన్నారు మీరు. మీరు ఇంటా గెలలేదు, రచ్చా గెలలేదు. రాష్ట్రంలో మీకు పదకొండు వచ్చాయి. మీరు ఇంట్లో కూడా మీకు డిపాజిట్ పోయింది మన జడ్పీటీసీలో. మీకు బాధ ఉంది, కాదనట్లేదు, కానీ మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల మీద కూడా మీరు అక్కసు వెళ్ళగక్కుంటే ఈ పదకొండు కూడా ఉండవు. మీకు బాధ బాధ ఉంది, మీరు ఓడిపోయారని ఉంది, ఉండేటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు కన్విన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదే ప్రజలు ఎందుకు మీరు తిడుతున్నారు అసలు? ప్రజలు మీకు ఓట్లు వేయలేదు, మీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అట్లాంటి ప్రజల మీద అక్కసు వెళ్ళగెక్కితే మీకు తర్వాత ఇంకా నోకలు ఉంటాయా?
దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు మీరు రాజ్యాంగం గురించి, నీతుల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? గులివెంద గింజ వెనక్కి ఎప్పుడు నలుపు ఎరగదంట, బయట మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి కామెడీ కనిపిస్తాయి రాజ్యాంగం గురించి, విలువల గురించి సైకో జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి వస్తుంటాయి. కాబట్టి ఈరోజు స్త్రీ శక్తి పథకం సూపర్ హిట్. ఒక రోజుకి ఇరవై ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు అంటే, ఇరవై ఐదు లక్షల మంది ఆనందంగా ఉన్నారు అంటే, ఇరవై ఐదు లక్షల మంది డబ్బుల్ని ఆదా చేసుకోగలుగుతున్నారంటే మీకెందుకు మధ్యలో బాధ? మిమ్మల్ని ఎవరు చేయమన్నారు? మేం చేసుకున్నాం ఇది. మేము ఓన్లీ నియోజకవర్గంలో మేము ప్రామిస్ చేసేటప్పుడు, మేము ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఒక్క జిల్లాకి మాత్రమే చేస్తామన్నాం. ఉమ్మడి జిల్లాకి చేస్తామేమో అనుకున్నాం, కానీ రాష్ట్రం మొత్తమే చేశామంటే ఇవ్వని మాట కూడా మా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేసుకుంటూ వచ్చారు. జిల్లా అనేది స్టేట్ చేశాం అంటే మీకు కడుపు మంట అది. ఈరోజు ఒక ఆవిడ అంటది తిరుపతి లేదు, ఎందుకు లేదు అని అడుగుతుంది. మీకు కామన్ సెన్స్ లేదా? మీకు కొండల మీద ఎందుకు లేదు అని అడుగుతున్నారు. కామన్ సెన్స్ కొంచెమైనా ఉపయోగించండి. అక్కడ ఫ్రీ బస్ ఇస్తే బస్సు నిండా జనాలైతే కొండల మీద వెళ్ళేటప్పుడు ఏమైనా బ్యాలెన్స్ తప్పితే ఇబ్బంది అవుతుంది అని బాధ అంతే. కొండ మీద వెళ్ళడానికి ఫ్రీ బస్సే ఉంది కదా, అందరికీ తెలిసిన విషయమే కదా అది. కొండ వరకు వెళ్ళిన తర్వాత ఫ్రీ బస్సులో పైకి వెళ్ళొచ్చు కదా. అంటే ఓన్లీ సీట్ల వరకు మాత్రమే, నిలబడ్డానికి ఇబ్బంది అవుతుందని కాబట్టి కొండ మీద అక్కడ బ్యాలెన్స్ తప్పిపోతే మనం ఆ బస్సు అయినా తిరిగి తీసుకురాగలుగుతామా? బస్సు లోయలో పడిపోయిన తర్వాత ఒక్క మనిషిని తీసుకురాలేం, బస్సు కూడా కనపడదు. ఎందుకంటే నేను ఆ ఏరియాలో ఉంటాను కాబట్టి నాకు తెలుసు. అరకు ప్రాంతంలో మేము మొత్తం ప్రతిసారి సంచరిస్తుంటాం కాబట్టి కేవలం కొంతమంది ప్రయాణికులతో మాత్రమే ఘాటీ రూట్లో వెళ్ళాలి కాబట్టి నో అనుకున్నాము. కానీ ఇన్ని లక్షల మందికి, ఇన్ని కోట్ల మందికి ప్రయాణం ఇస్తున్నప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బస్సులు ఇస్తున్నప్పుడు ఆ రెండు మూడు ప్లేసుల్లో ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదని ఆ మాత్రం కామన్ సెన్స్తో ఆలోచించలేరా? అది కూడా విమర్శనాస్త్రంగా మా మీద ఉపయోగిస్తున్నారు మీరు. కాబట్టి నేను రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా ఒక మంచి పథకాన్ని ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఇది ఒక అద్భుతమైన పథకం. మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా మీరు చక్కగా డబ్బులు ఆదా చేసుకుంటూ ఫ్రీగా ప్రయాణం చేసి మీ గమ్యస్థానాలకు చేరుకోండి. ఎవరైనా ఏమైనా విషయాలు చెప్పినా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ కాకి గోల అలా గోల పెడుతూనే ఉంటారు. ఎందుకంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వాళ్ళు ఈరోజు నీతి సూత్రాలు మనకు వల్లించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు వినాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తున్నాం. ప్రజలందరూ కూడా చక్కగా మహిళలు మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి ఉచితంగా ప్రయాణం చేసి మీ గమ్యస్థానాలు చేసుకోవడం, అలాగే వ్యాపారాలు చేసుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, చదువుకోండి, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళి ఈ స్త్రీ శక్తిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
అంగన్వాడీలు అంగన్వాడీలు ఏదో చెప్తాను.
ఈరోజు సెలవు ఒకటే.
వర్షాలు సంబంధించి.
మేడం? ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి.
వర్షాలు యాక్చువల్గా మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. దానివల్ల ఏంటంటే ఆల్రెడీ కలెక్టర్లతో మాట్లాడడం జరిగిందండి. ఒక పక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలో నేను ఇన్ఛార్జ్ మంత్రిని కాబట్టి, పార్వతీపురం మన్యం జిల్లాలో మంత్రిని కాబట్టి రెండు జిల్లాలకు కూడా నేను కలెక్టర్లతో ఎస్పీలతో మాట్లాడడం, అధికారులతో ఆల్రెడీ రివ్యూ మీటింగు, టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకోవటం జరిగింది. ఎందుకనంటే కొండ చర్యలు విడి విడిగి పడిపోతుంటాయి కాబట్టి దాని మీద ఒక పక్క చర్యలు తీసుకోమని ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్స్ అందరికీ చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే మా మూడు జి మా రెండు జిల్లాల్లో అంటే అరకు పార్లమెంట్ మొత్తం ఐదు ఐటీడీఏలు ఉన్నాయి. ఐదు ఐటీడీఏ పీఓలతో కూడా మాట్లాడటం జరిగింది. కొండ చర్యలు విరిగి పడిపోతే దాని మీద చర్యలు తీసుకోవాలని, అలాగే అక్కడ ఉన్నటువంటి రైతులకి కూడా సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. అధికారులందరినీ అప్రమత్తంగా ఉండమన్నాం, స్కూల్స్ సెలవు ఇచ్చాం, అలాగే అంగన్వాడీ సెంటర్స్ కూడా సెలవులు ఇచ్చాం. అందరూ కూడా పిల్లలు ఎక్కడికైనా బయటకు వచ్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోమని, మత్స్యకారులు కూడా వేటకెళ్ళే ముందు కొంచెం జాగ్రత్తలు తీసుకోమని, ఎందుకంటే మాకు ప్రాజెక్టులు చాలా ఎక్కువగా ఉన్నాయి మా ఏరియాలో. ప్రాజెక్టుల మీద కూడా మత్స్యకారులు ఎక్కువ మంది ఉన్నారు, గిరిజన మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు. అక్కడ కూడా చర్యలు తీసుకోమని, కొంచెం జాగ్రత్తలు తీసుకోమని ఆల్రెడీ అప్రమత్తం చేయటం జరిగింది. ఈ వర్షాలు ఎక్కువైతే ఇంకా స్కూళ్ళు మళ్ళీ సెలవు పొడిగించడం జరుగుతుందని అంగన్వాడీ సెంటర్ కూడా పొడిగిస్తాం. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్స్కి ముందుగా ఎందుకు చెప్పలేకపోతున్నాము అని అంటే, మేము అంగన్వాడీ సెంటర్స్లో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఖచ్చితంగా మేము మూడు వందల రోజులు ఫుడ్ ఇవ్వాలండి, హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఎందుకంటే తరువాత మా దగ్గరికి వచ్చినటువంటి పిల్లల్లో చాలామంది పేద పిల్లల్లో తల్లిదండ్రులు ఇద్దరు వ్యవసాయానికి కానీ కూలి పనులకు కానీ వెళ్ళిపోతే ఆ పిల్లలు మా దగ్గర విడిచిపెట్టి వెళ్తారు. అదే వాళ్ళకి డే డే కేర్ సెంటర్ కాబట్టి ఆ పిల్లలకి మేము ఖచ్చితంగా ఫుడ్ ఇవ్వాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టే కొన్నిట్లకి మేము సెలవులు ఇవ్వలేకపోతున్నాం. మరీ రాలేని పరిస్థితిలో ఉంటే సెలవులు ఇస్తామండి. అది సిచ్యువేషన్. ఇంకేమైనా అడగాల
చైల్డ్ రైట్ ప్రొటెక్షన్ కమిటీ అవి నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు.
సార్? అది ఏంటంటే నాలుగు వేల ఐదు వేల నాలుగు వేల ఐదు వందల అప్లికేషన్స్ వచ్చేసారు. అవి అవి ఏంటంటే అవి చూడటానికే మాకు ఒక చాలా రోజులు పట్టింది. దాని మీద క్వాలిఫికేషన్లో కొన్ని కొన్ని క్లారిటీలు కావాలని అడగడం జరిగింది, పైనుంచి వచ్చింది, అందువల్ల ఆపామండి. అవి మళ్ళీ చేస్తున్నాం, అది తాత్కాలికంగా ఆపుతున్నామండి.
ఇప్పుడు మళ్ళీ కొత్త ఫ్రెష్గా అంటే ఫ్రెష్గా మళ్ళీ అప్లికేషన్ మళ్ళీ తీసుకుంటారా ఇలానే?
అంటే క్వాలిఫికేషన్స్లో మార్పులు చేర్పులు రావాలని మనకు సెంట్రల్ నుంచి వచ్చిందండి. వాటిల్లో ఏమైనా ఆ మార్పులు చేర్పులు వస్తే మళ్ళీ ఫ్రెష్ అప్లికేషన్స్ తీసుకుంటామండి.
రీసెంట్గా మీ శాఖలో ఒక అధికారి భారీగా ఆ, డబ్బులు తీసుకుంటూ దొరికిన పరిస్థితి.
తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాలండి, తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాలి. దానిలో ఎందుకంటే ఎటువంటి సందేహం లేదు.
అంటే అత్యధికంగా భారీ అంటే బ్రైబ్ కదా, అంత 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 ధైర్యం చేసేంత పరిస్థితి ఎలా వచ్చిందంటారు?
మొదటి నుంచి అట్లా అలవాటు పడిపోయి ఉంటాడు ఆయన.
ఉమ్. ఇప్పుడు చాలా గిరిజన ప్రాంతాలు ఈ డోలీ రహితం అన్నారు కదా, అది ఎంతవరకు కాన్సెప్ట్ ఇంప్లిమెంట్ అయ్యింది?
సరే, అది ఈ వన్ ఇయర్లో మనకి యాక్చువల్గా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకు బడ్జెట్ అండి వన్ ఇయర్కి. కేవలం రోడ్లకే పదమూడు వందల కోట్ల రూపాయలు వెచ్చించామండి వన్ ఇయర్. మీరు అంటే చాలా వరకు తగ్గాయి డోలీ మోతలు, పూర్తిగా అయిపోయాయని మాత్రం నేను చెప్పను, చెప్పలేను కూడా. డోలీ మోతలు పూర్తిగా తగ్గాయి. మీరు కావాలంటే చూడండి, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తగ్గించామండి. పదమూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేస్తున్నాం, చాలా వరకు వేసేసాం. ఇంకా కొన్ని ప్రాసెస్లో ఉన్నాయి, అవన్నీ అవుతున్నాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ వెయ్యి నుంచి వెయ్యి దాటే ఇస్తామండి మళ్ళీ ఈ సంవత్సరం కూడా. దానివల్ల ఏంటంటే డోలీ మోతలు పూర్తిగా ఈ సంవత్సరంలో నేను అనుకోవడం నైంటీ పర్సెంట్ వరకు తీసుకొస్తాం. అంటే ఇది త్రీ ఇయర్స్ ప్రాజెక్ట్ అండి. ఎందుకంటే చాలా హిల్టాప్ ఏరియాలో, అంటే మనం ఒక్కరోజు కూడా నడిచి వెళ్ళలేని హిల్టాప్ ఏరియాలు కూడా ఉన్నాయి. అట్లాంటి దగ్గర కూడా మేము వేసుకుంటూ వస్తున్నాం. ముందు ఏంటంటే కనెక్టివిటీస్ చేస్తున్నాం. ఇప్పుడు మీకు హిల్టాప్ ఏరియా, ఇప్పుడు ఒక ఏరియా ఉందండి. ఆ ఏరియాలో ఇప్పుడు నా నియోజకవర్గంలో ఒక ప్లేస్ చెప్తాను. ఆ ఏరియాలో మీరు వెళ్ళడానికి ఇరవై రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. కాబట్టి క్రింద వరకు పైన ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్డు ముందు వేద్దాం అనుకుంటున్నాం. ఆ తర్వాత ఆ రోడ్డుకి ఆ గ్రామం నుంచి కనెక్టివిటీ తర్వాత ఇస్తాం. అది మనం ఎన్ఆర్జీఎస్లో కూడా ఇవ్వచ్చు. కానీ ఐటీడీఏలో మాత్రం ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్డుకి ఇరవై ఐదు కోట్ల నుంచి ఇరవై ఆరు కోట్లు అవుతుందండి. అవి ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. అలా నా నియోజకవర్గంలో ఒక్క అంటే అరకు పార్లమెంట్లో కేవలం మూడు నుంచి నాలుగు వేల కోట్లు ఉంటే కానీ రోడ్లు వేయలేమండి. ఎస్టిమేషన్స్ ఆల్రెడీ మా దగ్గర రెడీగా ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్క సంవత్సరం చేసుకుంటూ వెళ్తున్నాం.
ఓవరాల్ రెండు వేల ఇరవై తొమ్మిదా మీ టార్గెట్? అంటే పూర్తిగా మూడేళ్ళ.
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ప్రజెంట్ పెట్టుకున్నాం. ఇంకా ఏవైనా మిగిలితే ఇంకా మిగిలిన చేద్దామని ఆలోచన. ప్రతిదీ చేసుకుంటూ వెళ్తున్నాం. దీనిలో ఏంటంటే ట్రైబల్ వెల్ఫేర్ ఇస్తున్నాము, ఆర్అండ్బి ఇస్తున్నారు, అన్నిటికంటే ఎక్కువ ఎన్ఆర్జీఎస్ వస్తున్నాయి. ఎన్ఆర్జీఎస్ ఏంటంటే మాకు పెద్ద రోడ్స్ కంటే లింక్ రోడ్స్ ఎక్కువగానే ఉంటున్నాయి. అలాగే ఊర్లో కూడా అంటే గత ఐదు సంవత్సరాలు మీకు అందరికీ తెలిసిన విషయం, ఒక్క రోడ్డు కూడా వేయలేదు, ఒక్క గుంత కూడా కప్పలేదు. మనం వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేసాం. కాబట్టి ఐదు సంవత్సరాలు రోడ్లు వేయకపోవటం వలన పాత రోడ్లు ఎలాగూ రోడ్లు లేవు, ఈ రోడ్లు కూడా పాడైపోవడం వల్ల మాకు డబుల్ వర్క్ అవుతుంది. కాబట్టి డబుల్ వర్క్ చేస్తున్నామండి.
ఇది క్వాలిఫికేషన్ మారుస్తారా మేడం ఈ చైల్డ్ వెల్ఫేర్?
క్వాలిఫికేషన్స్ పైనుంచి కొన్ని వచ్చేసా, అవి అవి స్టడీ చేస్తున్నారు సెక్రటరీ వాళ్ళు.
డిగ్రీ పెట్టారు కదా ఫస్ట్, డిగ్రీ చేశారు.
అందుకేనండి చూస్తున్నామండి అవి, అందుకోసమని చూస్తున్నాం. చూసి అవి మీకు అంటే నేను క్లారిటీగా చూసి చెప్పగలుగుతాను ప్లీజ్.